ముండ్లమూరు మండలం, శంకరాపురం గ్రామంలో కార్తీక సోమవారం సందర్భంగా టీడీపీ నాయకులు మేడికొండ శంకర్రావు స్వామి ఏర్పాటు చేసిన పూజారి నంబోద్రి గురు స్వామి పర్యవేక్షణలో శ్రీ అయ్యప్ప స్వామి అఖండ పడిపూజా కార్యక్రమాలు సోమవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో వివిధమాలధారణ స్వాములు పాల్గొని భజనలు, కీర్తనలు పాడుతూ భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. అయ్యప్పస్వామి శరణ ఘోషతో ఈ ప్రాంతమంతా మారుమ్రోగింది. కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, తెలుగుదేశం పార్టీ యువనాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు పాల్గొని హరిహరసుత అయ్యప్ప స్వామి ఆశీర్వాదం తీసుకున్నారు. పడిపూజ ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీను, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
విచ్చేశారు. వారికి గౌరవప్రదంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
భువనేశ్వరమనే
శరణమయ్యప్ప.
హరిహర సుత ఆనంద చిత్త నయ్యనయ్యప్ప స్వామి. శక్తికి స్వామి
శరణమయ్యప్ప.
హరిహర సుతనే.
శరణమయ్యప్ప.